Audio Jungle.
Sajjalagudem పెళ్లి మెరినిలో విషాదం నెలకొంది. డీజే ఊరేగింపు జీపు కింద పడి రెండో తరగతి విద్యార్థి మృతి. నూతన దంపతులు పెళ్లి ఊరేగింపు డీజే పాటల మధ్య ఎంతో సంబరంగా జరుగుతున్న తరుణంలో చూడడానికి వెళ్లిన చిన్నారి బాలుడు అదే పెళ్లి జీపు కింద పడి మృతి చెందిన సంఘటన పెళ్లి ఊరేగింపులో విషాద ఛాయలు అలుముకున్నాయి. వివరాలు పరిశీలిస్తే కర్నూలు జిల్లా కోసిగి మండల పరిధిలోని సజ్జలగూడెం గ్రామంలో బుధవారం రాత్రి గ్రామానికి చెందిన కురువ కులస్తుల పెళ్లి ఊరేగింపు గ్రామం పురవీధుల్లో రాత్రి ఎంతో సంబరంగా జరుగుతుంది. అయితే అదే కాలనీకి చెందిన కురువ చంద్ర శారదమ్మల ఏకైక కుమారుడు ఏడు సంవత్సరాల మనోజ్ కుమార్ అలియాస్ తిక్కయ్య స్నేహితులతో కలిసి వివాహ ఊరేగింపులోని డీజే పాటలు డ్యాన్సులు చూడడానికి వెళ్లారు. ఆ సందర్భంలో ఎవరూ గమనించకపోవడంతో పెళ్లి జీపు ముందుకు వెళ్లే తరుణంలో జీప్ టైర్ కింద పడి గాయాల పాలై చనిపోయాడు. గ్రామానికి చెందిన చంద్ర సరోజమ్మలకు ఇద్దరు బిడ్డలు, ఒక్కగానే ఒక కుమారుడు మనోజ్ కుమార్ సంతానం ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. అనుకోకుండా ప్రమాదవశాత్తు పెళ్లి ఊరేగింపు జీప్ టైరు కింద పడి గాయాలు పాలు కాగా చికిత్స నిమిత్తం హుటాహుటిన కోసిగి ఆసుపత్రికి తరలించారు. అయితే కోసిగి ఆసుపత్రిలో చికిత్స ప్రారంభిస్తున్న లోపే మృతి చెందినట్లు తెలిసింది. ఒక్కగానొక్క కొడుకు జీపు కింద పడి చనిపోవడంతో కుటుంబ సభ్యుల రోదనలు మిన్నంటాయి. జీపు డ్రైవర్ కూడా మద్యం సేవించి ఉన్నట్లు గ్రామంలో చర్చించుకుంటున్నారు. విషయం తెలుసుకున్న కోసిగి ఎస్ఐ చంద్రమోహన్ మరియు సిబ్బందితో కలిసి సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాన్ని ఆదోనికి తరలించింది. మెర్ని ఊరేగింపు జీపును పోలీస్ స్టేషన్కు తరలించారు. అయితే పెళ్లి ఊరేగింపుల్లో డీజే పాటల వల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతాయని గ్రామస్తులు అంటున్నారు.
నీకు వస్తుందా? ఎవరో డ్రైవింగ్ వచ్చే వాళ్ళకి
రాదా మనకి డ్రైవింగ్?